హాయ్ అండి, మా బాబాయ్ పిన్ని పెళ్ళికి మీరందరూ తప్పక రండి, సరదాగా సందడి చేద్దాం. ఇంతకీ నేనెవరని అనుకుంటున్నారా? నేను మీ పూర్విక శ్రేణి. ఇంకెందుకు ఆలస్యం, మన తణుకు పెళ్లి పిలుపుల గురించి మాట్లాడేసుకుందామా? తాతయ్య తణుకు సత్యనారాయణ మూర్తి, నాయనమ్మ శ్రీమతి విజయ్ కుమారి గార్ల కనిష్ట పుత్రుడు మా చిన్నాన్న తణుకు జయప్రకాష్ వినోద్ కుమార్కు ఏలూరు జిల్లా లింగాల గ్రామంలో భాషా సత్యనారాయణమూర్తి శ్రీమతి కన్యాకుమారి గార్ల ఏకైక పుత్రిక మా పిన్నిని భాష అనూషానిచ్చి పెద్దలచే వివాహం నిశ్చయించినారు. మరి పెళ్ళెప్పుడంటారా? ఈ ఫిబ్రవరి నెల పన్నెండో తారీఖు అనగా బుధవారం రాత్రి తొమ్మిది తొమ్మిది నిమిషాలకండి. మరి కళ్యాణ వేడుక ఎక్కడంటారా? శ్రీ తాడికొండ అలవందర్రావు గారి శ్రీ తాడికొండ రామ్మూర్తి గారి కళ్యాణ మండపం లింగాలలో అండి. మరి విందు విషయానికి వస్తే ఆ రోజు రాత్రి ఏడు గంటలకు కళ్యాణ వేడుక దగ్గరండి. ఇంకేంటి అయిపోయింది అనుకుంటున్నారా? లేదు లేదు, ఇప్పుడు పెళ్ళికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఈ ఫిబ్రవరి నెల పద్నాలుగో తారీఖు అనగా శుక్రవారం ఉదయం ఏడు ముప్పై నిమిషాలకు మా స్వగృహం నందు శ్రీ సత్యనారాయణ వ్రతం జరగబోతుందండి.
అదే రోజున ఉదయం పదకొండున్నర నిమిషాలకు విఎంసి బృందాల అడమ కళ్యాణ మండపం విజయవాడలో రిసెప్షన్ జరగబోతుందండి.
మీరు మీ కుటుంబ సభ్యులతో తప్పక వచ్చి మీ హృదయపూర్వక ఆశీస్సులు మా బాబాయ్ పిన్నిపై ఎల్లప్పుడూ ఉండాలని ఆశిస్తూ కళ్యాణ వేడుకలో కలుద్దాం. ఉంటాను మరి, మా బాబాయ్ని రెడీ చేయాలి, చాలా చాలా పనులున్నాయి. ఉంటాను మరి, బాయ్ బాయ్.